చిన్నప్పుడు గుండెల మీద ఎక్కించుకొని ఆడించిన తండ్రిని పెద్దయ్యాక అదే గుండెలపై తన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు ఒక నీచ పుత్రరత్నం. కొడుకు చేసిన పనిని కూతుర్ల సహాయంతో అధికారుల దృష్టికి తీసుకొచ్చాడు ఆ 82 సంవత్సరాల వృద్ధుడు. వివరాల్లోకి వెళితే విజయనగరం జిల్లా గంట్యాడ మండలం సిరిపురం గ్రామానికి చెందిన 82 ఏళ్ల మరువాడ శ్రీరాములు తనకున్న యావదాస్తిని పిల్లల ముగ్గురి పేరిట రాసి తన బాగోగుల నిమిత్తం ఎకరం పొలాన్ని దాచుకున్నాడు. ఆస్తి కోసం ప్రేమ కురిపించి దాచుకున్న పొలాన్ని తన పేరు మీద రాయించుకొని మెడపట్టుకుని నిర్దాక్షిణంగా ఇంటి నుండి వెళ్ళగొట్టాడు అతని కుమారుడు శంకర్రావు. విషయం తెలుసుకున్న కుమార్తెలు తండ్రికి అండగా నిలబడి సోదరును నిలదీసేందుకు వెళ్ళగా ఆ ప్రబద్ధుడు ఆడపిల్లలను కూడా చూడకుండా కొట్టి తరిమేశాడని సోదరి కళ్యాణి విలపించారు. తన తండ్రిని కొట్టిన సోదరుడిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆమె చేస్తున్న పోరాటంలో భాగంగా నేడు విశాఖ కలెక్టరేట్ స్పందనను ఆశ్రయించారు. చిన్నప్పుడు తన భుజంపై ఎక్కించుకొని లోకాన్ని చూపించిన తన్ను అదే మేడను పట్టుకొని బయటకు తోసేశాడంటూ ఆ తాత జీటీవీతో మాట్లాడుతూ కన్నీరు పెట్టుకున్న సందర్భాన్ని చూసిన వారికి కంటతడి ఆగదు. ఇలాంటి కొడుకులకు తగిన బుద్ధి చెప్పేలా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని అక్కడి వారంతా కోరుతున్నారు.
తీసుకున్నావు కూర్చున్నావు.
ఆస్తి ఇచ్చావా? ఆస్తి లాక్కున్నాడా?
ఆస్తి నాకు కూడా నాకు నుండి ఆడికి ఎకరం పూచినండి. సిరుకు ఆడపిల్ల, ఈ ఆడపిల్ల కరెక్ట్, ఆడపిల్ల కరెక్ట్ వచ్చాను. కొడుకు ఎకరం వచ్చాడండి. ఎకరం భూమి తీసుకుని నాకు మూడు, నాకు ఉండి భూమి కూడా లేదు. మూడు నాకు ముందు ఎకరం భూమి అవి కూడా తీసుకుని నన్ను నీ పక్కన పక్కన తాపులు తింటాను నాన్న.
ఎప్పుడైనా చేయి చేసుకున్నాడా? ఎప్పుడైనా కొట్టాడా?
కొట్టాడు. ఈ మెల్లించి కొట్టి జిత్తి పట్టుకుని ఈడ్చేశాడు.
కోడలు?
వాళ్ళు నేను చెప్పలేను, అలా దుర్మార్గం నేను చెప్పలేను.
మరి మందులు ఇటు డబ్బులు ఎలాగా? మందులకి ఇట్లకి డబ్బులు ఎవరు ఇస్తున్నారు ఇప్పుడు?
మా ఆడపిల్ల నీళ్ళు కూడా వస్తుంది. ఆడపిల్ల ఉంది, మీకు నీకడే అప్పు తీసుకుని చేస్తుంది ఆడపిల్ల.